Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లోని వైద్య ఆరోగ్య శాఖ ద్వారా PHC మరియు UPHC అనమాట, ప్రైమరీ హెల్త్ సెంటర్ అలాగనే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లలో ఖాళీగా ఉన్నటువంటి ఆశా వర్కర్ల ఉద్యోగాల కోసం అఫీషియల్గా మనకు నోటిఫికేషన్ జిల్లాల వారీగా విడుదలవుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఒక జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూడబోతున్నాం. సో మరి ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్, సెలక్షన్ ప్రొసీజర్ గురించి, అలాగే నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు కూడా తెలుగులో వీడియోలో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడవచ్చు, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా అర్బన్ ప్రాంతాల్లో పన్నెండు ఖాళీలు, రూరల్ ప్రాంతాల్లో నలభై తొమ్మిది ఖాళీలు, టోటల్గా అరవై ఒక్క ఖాళీల ఆశా కార్యకర్తల ఉద్యోగాలు భర్తీ చేసేందుకు ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయింది. మరి క్లియర్గా చూసినట్లయితే వైద్య ఆరోగ్య శాఖ ద్వారా నడపబడుతున్నటువంటి PHC మరియు యూపీహెచ్సిలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో మనకు అప్లికేషన్స్ కూడా అక్కడే దొరుకుతాయి, అక్కడే అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయాలని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. మరి అభ్యర్థులకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, వారికి కావాల్సినటువంటి ఎలిజిబిలిటీస్ ఏ విధంగా ఉన్నాయి ఒకసారి క్లియర్గా చూద్దాం. సో మొదటగా చూసినట్లయితే ఎంపిక ప్రక్రియ విధానం గురించి మెన్షన్ చేశారు. గ్రామీణ లేదా పట్టణ ప్రాంతాలలో ఆశా మహిళ అదే గ్రామీణ ప్రాంతాల్లో లేదా పట్టణంలోని స్లమ్ ప్రాంతాల్లో నివాసమై ఉండాలి. రెండవది వచ్చేసి వయసుకు సంబంధించి చూసినట్లయితే ఇరవై ఐదు సంవత్సరాల నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. వివాహిత లేదా విధవరాలు లేదా ఒంటరి మహిళ అయి ఉండాల్సి ఉంటుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే థర్డ్ వన్ వచ్చేసి ఎడ్యుకేషన్ సంబంధించి కనీసం పదో తరగతి క్వాలిఫై ఉండాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ తరగతి చదివిన వారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మెన్షన్ చేశారు. అలాగనే పరిచయ శక్తి, నాయకత్వ లక్షణాలు ఉండాలని చెప్పి, ఆశా మహిళకు కుటుంబం నుండి పూర్తి మద్దతు కూడా ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఇక ఆరో పాయింట్ కింద ప్రతి గ్రామీణ ప్రాంతానికి వెయ్యి నుంచి పదిహేను వందల జనాభాకు ఒక ఆశా నియామకం ఉంటుంది. అలాగనే ప్రతి పట్టణ ప్రాంతంలో రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల జనాభాకు ఒక ఆశా నియామకం ఉంటుందని చెప్పి మనకు మెన్షన్ చేశారు. సో ఇక గ్రామీణ ప్రాంతంలో V H S N C village health and sanitation committee మరియు పట్టణ ప్రాంతంలో U H S N C urban health and sanitation committee ద్వారా సమావేశం జరిపి మొత్తం వచ్చిన అప్లికేషన్స్ అన్ని ఎంట్రీ చేసుకొని వాటిలో మూడు అప్లికేషన్స్ ఎంపిక చేసి వారి యొక్క అప్లికేషన్, కమిటీ తీర్మానం మరియు సంబంధిత అన్ని ధృవీకరణ పత్రాలను PHC నుండి సీనియర్ అసిస్టెంట్తో డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్కు పంపించవలెను. యూపీహెచ్సికి సంబంధించిన అప్లికేషన్లు నేరుగా డిఎంఎన్హెచ్ఓ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి వారి కార్యాలయంలో సమర్పించవలెను అని మనకి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పి మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక ఈ నోటిఫికేషన్ మరి ఏ జిల్లా నుంచి వచ్చింది అన్ని విషయాల గురించి చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి అనకాపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నుంచి రిలీజ్ కావడం జరిగింది. అనకాపల్లి జిల్లాలో ఖాళీగా ఉన్నటువంటి ఆశా వర్కర్ల నియామకం కొరకు సంబంధిత PHC మరియు యూపీహెచ్సిలో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో అభ్యర్థులు మీ దగ్గరలో ఉన్నటువంటి PHC అయితే పిహెచ్సికి, UPHC అయితే యూపీహెచ్సికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిలప్ చేసి అక్కడే కూడా మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్గా ప్రొవైడ్ చేశారు. అనకాపల్లి జిల్లాలో ఆశా వర్కర్ల రిక్రూట్మెంట్ కోసం మొత్తం అరవై ఒక్క ఖాళీలను భర్తీ చేస్తున్నారు. అర్బన్లో పన్నెండు, రూరల్లో నలభై తొమ్మిది ఖాళీలను అయితే భర్తీ చేస్తున్నారు. సో అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి మన లాస్ట్ డేట్ వచ్చేసి పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుగా మెన్షన్ చేయడం జరిగింది. ఈ నెల పదమూడు తారీఖు లోపు అప్లికేషన్స్ అన్ని కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి PHC లేదా యూపీహెచ్సిలో సబ్మిట్ చేసుకోవాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో అలాగనే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆశా వేకెన్సీస్ రూరల్కి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగనే అర్బన్కి సంబంధించి ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి కూడా క్లియర్గా మనకి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. సో నోటిఫికేషన్ కింది భాగంలో మనం స్క్రోల్ చేసినట్టయితే ఈ విధంగా వేకెన్సీస్ అని కూడా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి సో మీకు ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ యొక్క లిస్ట్లో మీ ప్రాంతంలో వేకెంట్ ఉందో లేదో చెక్ చేసుకొని వెంటనే అప్లై చేసేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల పదమూడో తారీఖు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మేము ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి, ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.